శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనమందరము బాగుండాలని కోరుకుంటూ, శివుడు అనంతుడు, అనంతమైన లీలలతో మనల్ని శివయ్య కష్టాల నుండి గట్టెక్కిస్తాడు. దానికి ఉదాహరణనే ఈ చిన్న కథ. పరంధామయ్య శివభక్తుడు. తనకు కుటుంబంలో ఏ సమస్య తలెత్తినా ఆ శివయ్యను స్మరించేవాడు. ఆ సమస్య గట్టెక్కేది. ఏది జరిగినా శివుణ్ణి తలుచుకొని శివలీలగా భావించేవాడు. చాలా కాలానికి తనకు సంతానం కలిగింది. కుమారుడు పుట్టాడు. అతని పేరు కూడా చంద్రశేఖర అని శివుని పేరునే పెట్టుకున్నాడు. ఒక అమ్మాయి కలిగింది. ఆమెను కూడా శివయ్య పేరు వచ్చేలా అమ్మవారి పేరు పెట్టుకున్నాడు, భ్రమరాంబిక అని. కొడుకు మీదనే ఎన్నో ఆశలు పెట్టుకొని చదివిస్తున్నాడు. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం లభించి తనకు చేదోడు వాదోడుగా ఉంటాడన్నది ఆయన ఆలోచన, ఆశయం. కానీ ఆ చంద్రశేఖర చదువు పట్ల అంత శ్రద్ధ చూపటం మానివేసి నాటకాలు వేయడంలో తలదూర్చాడు. నాటకాల పిచ్చి అతనికి. అది గమనించిన పరంధామయ్య తన ఆశయం చెప్పి బుద్ధిగా చదువుకోమని, చదువును పూర్తి చేసి మంచి ఉద్యోగం సంపాదించాల్సిందిగా, చదువు పట్ల శ్రద్ధ చూపించమని, నటన మానివేయమని చెప్తాడు. కొంతకాలానికి చంద్రశేఖర చదువు పూర్తి అయిపోయింది. ఎక్కడా ఉద్యోగం లభించక పోవటంతో పరంధామయ్య కొడుకును తనకు తెలిసిన షావుకారి దుకాణంలో లెక్కలు అంటే పద్దులు రాయటానికి కుదిర్చాడు. చంద్రశేఖరకి ఆ పని అంతగా ఇష్టం లేదు. ఇష్టం లేకపోవడంతో వెళ్ళడం మానివేశాడు. అది చూసిన పరంధామయ్య నిరాశపడి, నువ్వు చేతికి అంది వచ్చావని ఎంతో సంతోషపడ్డాను. అక్కకు వివాహం చేయడానికి బాధ్యత కూడా నీకు ఉంది. మన వద్ద చూస్తే అంత సొమ్ము లేదు. నువ్వు కూడా కష్టపడి నాలుగు రాళ్ళు సంపాదిస్తేనే అక్కకు వివాహం జరిపించడం కుదురుతుంది అన్నాడు. తండ్రి మాటలు విన్న చంద్రశేఖర ఎంతో ఆలోచించాడు. అక్క వివాహానికి తన వంతు బాధ్యత బాధ్యతగా ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. పరంధామయ్య కూతురికి వివాహం చేయదలచి సంబంధాలు వెతకటం ప్రారంభించాడు. ఒక దినం యోగ్యుడైన అబ్బాయి సంబంధం వచ్చి అమ్మాయిని ఇష్టపడ్డారు పెద్దలు. కట్న కానుకలు ఏమీ లేకుండా వివాహం చేయమని చెప్పారు వారి పెద్దలు, అబ్బాయి వారి తరపు పెద్దలు. పరంధామయ్య కాళ్ళ దగ్గరకు వచ్చిన మంచి సంబంధం అంతా దైవలీల, శివయ్య లీల అనుకున్నాడు. ఒక దినం భార్యతో, అవతల వాళ్ళు కట్న కానుకలు అయితే అవసరం లేదన్నారు. ఎంత లేదన్నా చిల్లర ఖర్చులకు ఒక 10,000 అయినా ఉండి తీరాలి. అది కూడా మన దగ్గర లేదు. అప్పు చేసే పక్షంలో దాన్ని తీర్చే స్తోమత కూడా లేదు అన్నాడు. అది విని భార్య కూడా చాలా విచారించింది. ఒక దినం చంద్రశేఖరుడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. 4 దినాలు గడిచినా ఇల్లు చేరకపోవటంతో భార్యాభర్తలు కంగారు పడ్డారు. ఎక్కడ వాకబు చేసినా ఫలితం లేకపోయింది. తల్లి విచారంతో మంచం పట్టింది. పరంధామయ్యకు మతిపోయినంత పనైంది. ఆ దినం పరంధామయ్య నిద్రకుపక్రమిస్తూ శివుణ్ణే తలుచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. శివయ్య స్వప్నంలో దర్శనమిచ్చి, ఇదిగో నీ కూతురి పెళ్ళికి అంటూ చేతిలో రూపాయలు కట్ట అందించాడు. పరంధామయ్య ఒక్కసారి కళ్ళు విప్పాడు. అప్పటికే తెలతెలవారి కాకులు, పిట్టలు అరుపులు మొదలైనవి వినిపిస్తూ ఉన్నాయి. అంతలో తన ఇంటి తలుపు చప్పుడు విని వెళ్ళి తెరిచాడు. ఎదురుగా తన కుమారుడు చంద్రశేఖరుడు ఉన్నాడు. కొడుకుని చూసిన తల్లి గాఢంగా కౌగిలించుకుంది. చంద్రశేఖరుడు ఇద్దరితో చెప్పకుండా ఇల్లు విడిచి పెట్టి వెళ్ళినందుకు నన్ను క్షమించండి అని తల్లిదండ్రులను వేడుకున్నాడు. అక్క పెళ్ళికి డబ్బు అవసరం దృష్టిలో పెట్టుకొని పొరుగు ఊరిలో జరుగుతున్న అమ్మవారి ఉత్సవాల్లో నాటకం పోటీల్లో పాల్గొని ఈ డబ్బును సంపాదించాను అని 10,000 రూపాయలు చేతికి అందించాడు. పరంధామయ్య రాత్రి స్వప్నంలో తనకు శివుడు ఇచ్చిన రూపాయలు అందించిన దృశ్యం మెదిలి, శివయ్య నువ్వు ఈ రూపంలో దర్శనమిచ్చావా అంటూ కొడుకును గాఢంగా కౌగిలించుకున్నాడు.
కల విన్న పరంధామయ్య భార్య కూడా ఇదంతా వారు నమ్ముకున్న శ్రీ శివయ్య లీల అనుకున్నారు. శివుడు ఇలా అనుగ్రహించి వారిని కష్టాల నుండి గట్టున పడేశాడు. శివయ్య లీలలు ఇలా ఉంటాయి మరి. శివుణ్ణి నమ్ముకున్న వారికి ఎప్పటికీ లోటుండదు. శివయ్య మనల్ని అన్ని విధాలా అన్ని సందర్భాల్లోనూ మనల్ని ఆదుకుంటూ మనల్ని రక్షిస్తూ ఉంటాడు. శివయ్య కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, శివాయ గురువే నమః, ఓం నమ శివాయ. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ తప్పకుండా పెట్టండి. ఓం నమ శివాయ.